ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్లను మాట్లాడుతున్నాను. ఈరోజు మనం డాక్టర్ కిషన్ చంద్ర గారి NWDC Kavach అనే ఒక ఉత్పత్తి గురించి తెలుసుకుందాము. అయితే డాక్టర్ కిషన్ చంద్ర ఎవరు, ఈయన ప్రస్థానం ఏంటి, ఈయన బయలాజికల్ అప్లికేషన్స్లో రైతులకి చేస్తున్న సేవ ఏంటి అనే దాన్ని క్లుప్తంగా 2 నిమిషాలు మాట్లాడుకుందాం. డాక్టర్ కిషన్ చంద్ర గారు గజియాబాద్ యూనివర్సిటీలో సైంటిస్టు. ఆయన 2004లో ఆయనతో పాటున్న శాస్త్రవేత్తల సమూహంతో గవర్నమెంట్ సైంటిస్ట్ ఈయన గజియాబాద్ యూనివర్సిటీ సంబంధిత శాస్త్రవేత్తల గ్రూప్గా కలిసి మన దేశీ ఆవు పెండ నుంచి సూక్ష్మజీవులను కలెక్ట్ చేసి వాటి ద్వారా భూమిని ఎలా సారవంతం చేసుకోవచ్చు, పంట వ్యర్థాలని తగలబెట్టకుండా ఎలా భూమిలో కలపవచ్చు అనే దాని మీద రీసెర్చ్ చేసి ఆ బ్యాక్టీరియా కల్చర్స్ ఒకదాన్ని తయారు చేసి గవర్నమెంట్ ద్వారా వేస్ట్ డీకంపోజర్ పేరు మీద 2014లో గవర్నమెంట్ ప్రొడక్షన్ తోటి మార్కెట్లోకి రిలీజ్ చేయడం జరిగింది. దాన్ని దేశవ్యాప్తంగా గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్స్ అన్నీ కూడా రైతులు బాగా ప్రచారం చేసి రైతుల వద్దకు తీసుకెళ్ళటం జరిగింది. ఆ మూమెంట్లో 2014, 2015, 2016 వరకు దేశవ్యాప్తంగా లక్షల ఎకరాల్లో రైతులు ఈ వేస్ట్ డీకంపోజర్ని వాడటం జరిగింది. తర్వాత అది 20 రూపాయలకే రైతులకి, అంటే సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీ తోటి ప్రొడక్షన్ చేసి వాళ్ళకి అవుతున్న కాస్ట్ కంటే కూడా కొంత గవర్నమెంట్ బరాయించి తక్కువ రేట్లో దాన్ని ఇంట్రడ్యూస్ చేయటం జరిగింది. తర్వాత కొన్ని రోజుల తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీస్ అనేవి చాలా ఎక్కువైపోతున్నాయి అనే ఉద్దేశంతో కిషన్ చంద్ర గారు ఇవాళ గ్రూపు తయారు చేసిన ఫార్ములాని ప్రైవేట్ కంపెనీస్కి ఇచ్చి ఫార్ములాస్ ఇచ్చి వాళ్ళ చేత తయారు చేపించి మార్కెట్ చేయటం కూడా జరిగింది. తర్వాత 2019లో ఈ గవర్నమెంట్ సెక్టారు అసలు దీని ప్రొడక్షన్ ఏదైతే ఉందో అది మొత్తం బ్యాన్ చేయటం జరిగింది. తర్వాత డాక్టర్ కిషన్ చంద్ర గారు రిటైర్ కావటం జరిగింది. అయిన తర్వాత ఆయన సొంతంగా ల్యాబ్ ఎస్టాబ్లిష్ చేసి మళ్ళా వేస్ట్ డీకంపోజర్ని అడ్వాన్స్ లెవెల్లో తయారు చేసి లైసెన్సులు తీసుకొని OWDC పేరు మీద, ఒరిజినల్ వేస్ట్ డీకంపోజర్ పేరు మీద 2020-21 నుంచి మార్కెట్లో ఇవ్వటం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఆయన NWDC new waste decomposer Kavach పేరు మీద ఇంకొక కల్చర్ని, ఇది కూడా ఆవు పెండ నుంచే తయారు చేసిన కల్చరు, దీన్ని మార్కెట్లోకి తీసుకురావటం జరిగింది. అయితే 2014 నుంచి 2023 లాస్ట్ వరకు, అంటే ఈ 7 సంవత్సరాల్లో ఈ ఒరిజినల్ వేస్ట్ డీకంపోజర్ మీద మిశ్రమ ఫలితాలు రైతులు చూడటం జరిగింది. అయితే డాక్టర్ కిషన్ చంద్ర గారి హిందీలో చెప్పటం వల్ల నార్త్ స్టేట్స్ దీన్ని బాగా అడాప్ట్ చేసుకుంది. సౌత్ ఇండియా స్టేట్స్ వచ్చేసరికి స్టార్టింగ్లో గవర్నమెంట్ ప్రచారం చేసినప్పుడు చాలామంది రైతులు దీన్ని ఫాలో కావటం జరిగింది. తర్వాత తర్వాత ఏమైపోయిందంటే ఈ రైతులు అంటే మనకి డైరెక్ట్ మన లాంగ్వేజ్లో చెప్పకపోవటం వల్ల ట్రాన్స్లేట్ మన లాంగ్వేజ్లో చదువుకున్న పిల్లలు కానీ రైతులు కానీ దాన్ని ట్రాన్స్లేట్ చేసి ఇతరులకి చెప్పటం, దాని ఫార్ములాస్ వాడటంలో కొన్ని తప్పిదాలు జరగటం వల్ల చాలా మంది రైతులు ఇప్పుడు ఈ OWDC అనేదాన్ని వాడకం గణనీయంగా తగ్గించారు అని చెప్పవచ్చు. తర్వాత ఈ ప్రైవేట్ కంపెనీస్ మేకింగ్ చేసినప్పుడు కూడా ఫార్ములా మేకింగ్ కరెక్ట్గా లేక, దాని మీద గవర్నమెంట్ అథారిటీ సరిగ్గా లేక, దాని నుంచి కూడా చాలా మంది రైతులు కొద్ది మొత్తంలో స్ప్రేయింగ్లో ఆయన చెప్పే విషయం స్ప్రేయింగ్ చేసే మెథడ్స్లో కొన్ని తప్పిదాలు చేయటం వల్ల కొన్ని పంటలు మాడిపోయినట్టు అలా అయిపోతుంది అని చెప్పేసి దీని నుంచి దూరం అవటం జరిగింది. వాస్తవానికి ఈ OWDC అనే దాంట్లో అలాంటి సమస్య ఏమి ఉండదు. కాకపోతే దీంట్లో ఉన్న బెనిఫిట్స్ని మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దీన్ని ఈ రోజున్న వ్యవసాయ agriculture లో ఇది ఒక పెను సంచలనం. OWDC అనేది ఒక పెను సంచలనం. పాస్ట్ 5 ఇయర్స్గా నేను అంటే ఆయన కిషన్ చంద్ర గారు స్టార్టింగ్లో గవర్నమెంట్ సెక్టార్లో ఉన్నప్పుడు తీసుకొచ్చిన వేస్ట్ డీకంపోజర్ని, తర్వాత ఈయన ఓన్గా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టి ఈయన తయారు చేసిన కల్చర్ని నేను వాడుతున్నాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా భారీ స్థాయిలో వాడకపోయినా ప్రయోగాత్మకంగా మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉన్నా. కల్చర్లో 5 ఇయర్స్ బ్యాక్ తీసుకొచ్చిన కల్చర్ను కూడా రీకల్చరింగ్ చేయటం ద్వారా దాంట్లో ఉన్న వాల్యూస్ని ఎన్ని రోజులున్నా పోవు అనేది నేను ప్రాక్టికల్గా చూసి మీకు చెప్పటం జరుగుతుంది. గత సంవత్సర కాలంగా మనం జనవరి ఫిబ్రవరి నుంచి కూడా మన ఛానల్ organic chilli trading పెట్టిన తర్వాత ఈ రోజు వరకు నేను OWDC కానీ డాక్టర్ కిషన్ చంద్ర గారి గురించి కానీ ఒక్క వీడియో కూడా చేయలే. రీసెంట్గా మనం ఒక agriculture స్టూడెంట్ని మనం అడాప్ట్ చేసుకున్న తర్వాత నిఖిత అనే అమ్మాయిని, ఆ అమ్మాయిని వర్క్ మీకు పరిచయం చేసే సందర్భంలో మాత్రమే ఒక వీడియో చేశాను. ఎందుకు చేయలేదు, మీరు 5 సంవత్సరాల నుంచి వాడుతున్నారు, మరి దీని గురించి ఎందుకు చేయలేదు సార్ అని చాలా మంది అడగచ్చు.
అయితే మార్కెట్లో ఈ OWDC గురించి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో సక్సెస్ రేటు చాలా తక్కువ అనే ఉద్దేశంతో రైతులు ఉన్నారు. తర్వాత దాని నుంచి చాలామంది రైతులు ప్రయోగం వాడకంలో మిస్టేక్స్ చేయటం వల్ల నష్టపోయిన రైతులు కూడా ఉన్నారు. అందుకోసమని అలా ఫెయిల్యూర్ మన మైండ్ సెట్లో ఏదైతే ఫెయిల్యూర్ అనే భావజాలం ఉందో ఎక్కువ రైతుల ఆలోచనలో, అలాంటి ఫెయిల్యూర్ ప్రోడక్ట్ని అద్భుతం మహాద్భుతం అని చెప్తే రైతు నా మీద కూడా నెగిటివ్ ఇంపాక్ట్ పెంచుకునే అవకాశం ఉంటుందని చెప్పేసి నేను ఈ ప్రోడక్ట్ గురించి OWDC original waste decomposer గురించి ఈ ఒక్క సంవత్సర కాలంలో ఎప్పుడూ చెప్పకుండానే organic మెథడ్స్ని వేరే ఆల్టర్నేట్స్ని మనం ప్రమోట్ చేసి రైతుని ఒక ఈ organic వ్యవస్థ, ఈ బ్యాక్టీరియాలు ఫంగస్ల ద్వారా పంటలు ఎలా పండించవచ్చు అనేది specialisation bacterias, specialisation fungus through ఇప్పటి వరకు రావటం జరిగింది. బట్ నేను స్టార్ట్ చేసినప్పుడు ఎంతమంది ఈ organic ఫార్మింగ్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తారు, అసలు మనం ఎన్ని రోజులకి రైతుని ఈ organic ఫార్మింగ్లో మార్చగలుగుతాము అనేవి శేష ప్రశ్నలు, అంటే సమాధానం లేని ప్రశ్నలు. అయినా నా ఎఫర్ట్ నేను పెట్టుకుంటూ నాకు తెలిసింది చెప్పుకుంటూ మెథడ్స్ని అప్లై చేపిస్తూ మనకి సర్వీస్ కోరిన రైతులకి సలహాలు ఇస్తూ, కావాలనుకున్న రైతులు నాకు దాని మీద నాలెడ్జ్ లేదు నేను వాడుకుంటానన్న రైతులకి సేవా దృక్పథంతో నో ప్రాఫిట్ నో లాస్, లాభం లేదు లాస్ లేదు, నా డబ్బులు పోవు, రైతు డబ్బులు నాకు అవసరం లేదు, కాస్ట్ టు కాస్ట్ అన్న బేస్లో ఇప్పటి వరకు సర్వీస్ ఇస్తే స్టిల్ ఈ రోజుకి దాదాపు ఒక 300 చిల్లర వీడియోలు మనం మన ఛానల్లో చేయటం జరిగింది. ఈ రోజుకి దగ్గర దగ్గరగా నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే మంచి సుహృద్భావ వాతావరణం ఫార్మర్స్ నుంచి రావటం జరిగింది. బట్ నేను ఒక టాస్క్ ఒక సంవత్సర కాలం మనం దీనికి రైతులను ఎక్స్ప్లెనేషన్లో మనం టైం స్పెండ్ చేస్తే ఏమైద్ది అనేది స్టార్టింగ్లో అనుమానంగా ఉండేది. బట్ ఈరోజు ఒక సంవత్సర కాలం అంటే జనవరిలో మన organic chilli trading అనేది రిజిస్టర్ చేయడం జరిగింది యూట్యూబ్ ఛానల్లో. అయితే ఫస్ట్ 4 నెలలు మనం ఏం చేయలేదు, చాలా తక్కువ చేసాము. జూన్ నుంచి ఎక్కువ వీడియోస్ చేసాము. బట్ ఇప్పటికే సింహావలోకనం చేసుకుంటే మనం మన ఛానల్ని organic chilli trading అనే ఛానల్ని organic బేస్ మీద నడపటం అనేది చాలా సంతోషంగా నాకు అనిపిస్తుంది. ఇది నేను ఒక టాస్క్ లాగా ఫీల్ అయ్యి వర్క్ చేశాను. చేస్తే రైతుల నుంచి వస్తున్న రెస్పాన్స్ అమోఘం అని నేను చెప్పొచ్చు. దాన్ని బట్టి నేను ఫుల్ హ్యాపీ అవుతున్నాను. బట్ మనం ఎంతమందికి సర్వీస్ ఇస్తాము అనేది 10 మందికా, 5 మందికా, 20 మందికా, 50 మందికా అనేది ఎంతమందికి అయితే అంతమందికి చేద్దామనే ఒక దృక్పథంతో స్టార్ట్ చేస్తే పర్వాలేదు. మంచి ఫార్మర్స్ గ్యాదరింగ్ అంటే ఫార్మర్స్ దీన్ని రిసీవ్ చేసుకోవటం కానీ చాలా బ్రహ్మాండంగా ఉంది. అయితే ఆ ఇంపాక్ట్ ఒరిజినల్ వేస్ట్ డీకంపోజరు అనే ఇంపాక్ట్ దీని గురించి అసలు ఒక చెప్పకుండానే మనం organic మెథడ్స్ని ఒక సంవత్సర కాలం రన్ చేశాము. ఇప్పుడు దీంట్లో ఉన్న అంటే ఇప్పుడు ఏంటంటే బేసికల్లీ రైతుకి organic మీద ఒక అవగాహన వచ్చింది. తీసుకురావటం ప్రధానం. ఫస్ట్ వాడకం కంటే ముందు అవగాహన, అసలు ఇది ఈ కల్చర్స్ ఏంది, వీటి పేర్లు ఏంది, ఇవి దేనికి పనిచేస్తాయి, ఎలా ఉంటుంది, రైతుల అప్లికేషన్ ఎలా ఉంటుంది, సక్సెస్ లేనిది, ఫెయిల్యూర్ లేనిది, ఫస్ట్ నాలెడ్జ్ని షేర్ చేసినట్లయితే ఆ నాలెడ్జ్ ద్వారా అప్లికేషన్ మీద రైతు ఇంట్రెస్ట్ చూపిస్తాడనేది నా ప్రగాఢ నమ్మకం. అందుకోసము ఎవరు వాడినా వాడకపోయినా వీడియోస్ ద్వారా నాలెడ్జ్ని షేర్ చేసుకుంటా ఈ సంవత్సర కాలంలో నేను రావటం జరిగింది. ఏ రోజు కూడా దీన్ని కమర్షియల్ వేలో కానీ, నాకంటూ స్పెషల్ నేమ్ కోసం కానీ, ఏ రైతుని సబ్స్క్రైబ్ చేసుకోమని ఖచ్చితంగా వాడమని ఫోర్స్ చేసిన సందర్భం అయితే ఏ రోజు లేదు. విషయం తెలిస్తే తనకు మనసుకు నచ్చి దాన్ని వాడాలి అని అనిపిస్తే అలా కోరుకున్న రైతులకే మనం సర్వీస్ ఇచ్చాం. అందులో కొంత అంటే మనం చేసిన వీడియోలు ఫ్రీక్వెంట్గా ఫాలో అయ్యే రైతులు ఉన్నారు, అప్పుడొక వీడియో చూసే రైతులు ఉన్నారు. ఎలా అయితేనేమి అప్పుడొక వీడియో చూసినా కానీ ఒక వీడియో చూసినా కానీ ఆ వీడియో నాలెడ్జ్ అయితే రైతుకు చేరింది. చూసే రైతులు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఇప్పటిదాకా చూసుకుంటూనే వస్తున్నారు. వాడే రైతులు స్టార్టింగ్ నుంచి డే వన్ నుంచి ఇత్తనం వేసిన కాడి నుంచి ఈ రోజు వరకు కూడా ఒక్క పురుగు మందు కానీ ఒక్క గ్రాము యూరియా కానీ రసాయన ఎరువులు వాడకుండా పంట కటింగ్లోకి వచ్చిన రైతులు కూడా ఉన్నారు. అయితే మధ్య మధ్యలో చాలామంది రైతులు మీరు organic ఫార్మింగ్ చేస్తున్న రైతులు ఫొటోస్ వీడియోస్ పెట్టండి అండి అని చాలామంది అడిగారు. కానీ నేను ఎవరిది పెట్టలేదు. ఎందుకనంటే రైతుకి తనంతటికి తన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వచ్చి నేనే కంప్లీట్గా ఆత్మశుద్ధితోటి నేను అంతర్కరణ శుద్ధితోటి organic చేస్తాను అన్న రైతులు జనవరి వరకు ఎంతమంది ఉంటారనేది నాకు తెలియదు. స్టార్టింగ్ వాడినప్పుడు కొంతమంది ఫెయిల్యూర్ అన్నారు, organic మన మందులు పనిచేయలేదన్నారు, కొంతమంది పనిచేస్తూనే అన్నారు, కొంతమంది మధ్యలో కెమికల్కి వెళ్ళారు, మళ్ళా organic వచ్చారు, రకరకాల జరుగుతున్నాయి. జరుగుతున్నప్పుడు ఏదో ఒక రైతు వీడియో తీసి పెట్టిన తర్వాత అతనికి ఏదో సమస్య కానీ, లేకపోతే అతనికి కాస్ట్ ఎక్స్పెన్సివ్ కానీ ఏదైనా, లేకపోతే ఇతర కారణాల వల్ల కానీ మళ్ళీ అతను కెమికల్ ఫార్మింగ్లోకి పోతే నేను ఇంట్రడ్యూస్ చేసింది ఇతను organic ఫార్మర్ అని, తర్వాత అతను కెమికల్ కొడుతున్నాడని ఒక ప్రచారం కనుక వస్తే విలువలు కోల్పోతామనే ఉద్దేశంతో నేను ఎవరి వీడియోస్ పెట్టలేదు. ఎవరైతే ఇప్పటికీ అయితే నా దగ్గర కంటిన్యూస్గా మెటీరియల్ తీసుకుంటూ సలహాలు తీసుకుంటూ ఈరోజు మిరపకాయ కోసిన రైతులు కొంతమంది ఉన్నారు. వాళ్ళు 100% organic ఫార్మర్స్, ఒక్క స్ప్రే కూడా కెమికల్ మందు కొట్టకుండా పండించిన ట్రస్టబుల్ పర్సన్స్. అలాంటి వీడియోస్ ఇప్పుడు కోతల కోసం నడుస్తుంది. వాళ్ళ వీడియోస్ ఒక 10-15 మంది ఫార్మర్స్ ఉన్నారు. వాళ్ళ వీడియోస్ మీకు organic ఫార్మింగ్ చేసిన వీడియోస్ మీకు నెక్స్ట్ ఎపిసోడ్స్లో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అయితే ఈ OWDC తర్వాత NWDC ఈ రెండింటిలో గురించి చర్చించుకున్నప్పుడు ఈ OWDC basically soil based, భూమిని మార్చటంలో ప్రభావవంతంగా పనిచేసిద్ది. పోషకాలని, సూక్ష్మ పోషకాలని ప్రకృతి నుంచి తీసి ఇవ్వటంలో కూడా ఇది ప్రధానంగా పనిచేసిద్ది. తర్వాత NWDC అనేది ఇది రీసెంట్గా వచ్చిన కల్చరు. ఇది పెస్ట్ కంట్రోల్లో ప్రధానంగా పంట మీద పిచికారీ చేయటానికి పెస్ట్ కంట్రోల్లో ఇది చాలా బ్రహ్మాండంగా పనిచేసిద్దని ఆయన కిషన్ చంద్ర గారు చెప్పడం జరుగుతుంది. మనకి ఒక 2-3 డేస్ బ్యాకే మెటీరియల్ రావటం జరిగింది. డాక్టర్ కిషన్ చంద్ర గారిని నేను పాస్ట్ 5 ఇయర్స్ నుంచి మీ వీడియోస్ చూస్తున్నానండి, మీ ప్రోడక్ట్స్ వాడుతున్నాను. బట్ మా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న సమస్యలు ఇవన్నీ ఒక రోజు ఆయనతోటి ఫోన్లో మాట్లాడి ఇప్పుడు ఇక ఆ మిస్టేక్స్ లేకుండా నాకంటూ దీని మీద నాలెడ్జ్ ఉంది, నేను బయలాజికల్స్ కూడా చేస్తానని మా వీడియోస్, మా ల్యాబ్ వీడియోస్ ఇవన్నీ తీసి డాక్టర్ కిషన్ చంద్ర గారికి పంపిస్తే ఇమ్మీడియట్గా ఆయన యాక్సెప్ట్ చేసి కిసాన్ సేవక్ కింద మనకి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇవి సప్లై చేయడానికి ఆయన మెటీరియల్ పంపించడం జరిగింది. వీటి గురించి ఎక్స్ప్లెనేషన్ చేయటం, ఫీల్డ్ అప్లికేషన్స్ చేయటం, ఆ వీడియోస్ తీసి మీకు ప్రమోట్ చేయటానికి కోసమని మనల్ని కిసాన్ సేవక్ కింద ఎంచుకోవటం జరిగింది రెండు తెలుగు రాష్ట్రాలకి. ఈ ఉత్పత్తులు రెండు కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ రైతుకు కావాలన్నా మన ఆఫీస్ నెంబర్స్ కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది ప్రధానంగా ఈ OWDC, NWDC గురించి డాక్టర్ కిషన్ చంద్ర గారి కల్చర్స్ గురించి చెప్పడం జరిగింది. రేపటి నుంచి NWDC, OWDC ఇండివిజువల్గా దేని ఫర్మెంటేషన్ ఎలా చేసుకోవాలా, అప్లికేషన్ ఎలా చేసుకోవాలనేది రేపటి నుంచి మీకు వీడియోస్ పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఇవి సేంద్రీయ వ్యవసాయంలో రైతుకి తన ఇంటి దగ్గర ఉండి ఏరే ఏ కంపెనీ ప్రోడక్ట్స్ మీద లేకపోతే ఎవరి మీద ఆధారపడకుండా లోకల్లో దొరికే వనరులతోటే త్రూఅవుట్ పంట కాలము ఈ రెండు కల్చర్స్ తోటి 100% చేసుకోవచ్చు అనేది నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను. వేరే ఏ కార్పొరేట్ కంపెనీ వస్తువు కూడా నువ్వు కొనకుండా ఒక పంట కాలం మొత్తం ఈ రెండు కల్చర్స్ తోటి చేసుకోవచ్చు. అయితే ఇది కొత్త ప్రోడక్టు, దీని మీద కొంత రీసెర్చ్ కూడా చేయాల్సి ఉంటుంది. ఏ ఏ క్రాప్ మీద ఎంతెంత ఆయన చెప్పిన డోసేజ్ ఏంది, దాని పనితనం ఏంది అనేది కొంచెం స్టడీ చేసి చూద్దాము. మేబీ 6 మంత్స్లో అన్ని క్రాప్స్ మీద NWDC గురించి పర్ఫెక్ట్ నాలెడ్జ్ అనేది రైతులకి మన ఛానల్ ద్వారా ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ఈ రెండు వస్తువులు కావాల్సిన రైతులు ఎవరైనా మన ఆఫీస్ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. రైతు మిత్రులకి ధన్యవాదాలు.